నమస్తే, welcome to BHAAVATH MEDIA news. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండలంలోని ఆరూరు గ్రామంలో శుక్రవారం విలేకరుల సమావేశంలో CONGRESS పార్టీ నాయకులు బుర్రా నరసింహ మాట్లాడుతూ కుట్ర రాజకీయాలతో నా పైన చేసిన ఆరోపణలు అవాస్తవమని ఆయన అన్నారు. చిట్టేడి జనార్దన్ రెడ్డి ఆరోపణలపైన రచ్చబండ దగ్గర చర్చకు మేము సిద్ధం, మీరు సిద్ధమా? టైం మీరన్నా చెప్పండి, మేమైనా చెప్తాం. దేనికైనా మేము సిద్ధమే. ప్రభుత్వ భూమి ఎవరి ఆధీనంలో ఉన్నా అధికారుల సమక్షంలో కొలతలు వేసి తేలిన వారు వెంటనే గ్రామ పంచాయతీకి ఇవ్వాలని డిమాండ్ చేశారు. మాజీ ఉప సర్పంచ్ సుక్కా ముత్యాలు మాట్లాడుతూ సిఎన్ రెడ్డి పేద రైతుల దగ్గర కౌలుకు తీసుకున్నానని అంటున్న మాట ఎంతవరకు సమంజసమని, భూస్వామికి కౌలు ఎందుకని, అది కౌలు కాదని, అది కబ్జా అని అన్నారు. కబ్జాలో ఉన్న భూమిని అధికారులు తక్షణమే విచారణ చేసి పేద ప్రజలకు పంచి న్యాయం చేయాలని కోరారు. భాగ్యమ్మ చేసిన ఆరోపణలలో ఎలాంటి అవాస్తవం లేదని బొలుగుల రాజు, బొలుగుల జ్యోతి విలేకరుల సమావేశంలో ఖండించారు. బోలుగుల భాగ్యమ్మ ఏకపక్షంగా బుర్రా నరసింహపై ఆరోపణ చేయడం సరైనది కాదని, భాగ్యమ్మ మేము ఇరు వర్గాలు కలిసి బుర్రా నరసింహ దగ్గర పాస్ పుస్తకాలు పెట్టిన మాట వాస్తవమే అని, కానీ ఇరు వర్గాల అంగీకారంతో పాస్బుక్లు ఇవ్వడానికి నరసింహ సిద్ధంగా ఉన్నాడని, కానీ భూమి పంచాయతీ పెండింగ్ లో ఉన్నందున సమస్యకు పరిష్కారం దొరకలేదన్నారు. కార్యక్రమంలో కొడితల కరుణాకర్, బాండర మైపాల్ రెడ్డి, కొప్పుల బాలరాజ్, బండారు చిన్న నరసింహారెడ్డి, పెంటయ్య, మర్రి ముత్యాలు, పోలేపాక నరసింహ, కసరబోయిన నరసింహ, బుర్రా శ్రీశైలం, క్యాతరి నరేష్, చిలుకమర్రి అంజయ్య పాల్గొన్నారు.
తాత ఆస్తి 735, 751 భూమి మా తాత ఆస్తి భూమికి మేము అడిగినాం. ఓ జినక కృష్ణ రమేష్ని అడిగితే మేము ఆ భూమి దగ్గర పోతే పెద్ద మనుషులు తుమ్మల నరసయ్య గారు కానీ, సిఎన్ రెడ్డి సార్ కానీ, వాళ్ళు దానయ్య గారు కానీ వాళ్ళు మా భూమి పెద్ద మనుషులు కాయం రాసిరు. మీ భూమి వస్తే మీకు ఇస్తామని చెప్పారు. ఎంఆర్ఓ దగ్గర పోయినాం, ఎండి పోయినాం, కలెక్టర్ ఆఫీస్ పోయినాం, ఆర్డీఓ ఆఫీస్ పోయినాం, నల్లగొండ పోయినాం, కాగితాలు తీసుకొచ్చినాం. మా తాత ఆస్తి మాకు కావాలని ఎన్నిసార్లు కొట్లాడినా ఇయ్యలే. 2020లో మా భూమి మాకు కావాలని మేము అడిగితే భూమి ఎంసీ వచ్చి కొలిచిండు, భూమి వెళ్ళింది, ఎకరం భూమి వెళ్ళింది. మా భూమి మాకు ఇస్తా అని చెప్పారు. పైసలు డబ్బులు ఇస్తా అన్నారు. డబ్బులు ఇయ్యలేదు, భూమి ఇయ్యలేదు. లాస్ట్కి వస్తే పెద్ద మనుషులు మేము డిపాజిట్ పెట్టిన పైసలు మొత్తం దానయ్య జకీర్ సింగ్ దగ్గర ఉండే మొత్తం అవి వాళ్ళే ఖర్చు పెట్టుకురు, వాళ్ళే ఉంచుకురు. 10,000 రూపాయలని పట్టాలి అన్నాడు. తుమ్మల నరసయ్య పిలిచి అడిగిండు. తుమ్మల నరసయ్య పటేల్ పెద్ద అవుతాడు, ఆయన ఇస్తా తీసుకొని నరేష్ 10,000 అంటే మాకు వద్దుపోయినా మీరే ఉంచుకోరు. అది దానయ్య దగ్గర నుండి ఇప్పుడు దానయ్య ఇప్పటికి మాకు ఇయ్యలే. దానయ్య ఏం చేసిండు మాకు, వాళ్ళ మనిషి అని ఎవరు జినక కృష్ణ జినక రమేష్ వాళ్ళ మనిషి అని మా డాడీని మా అన్నని మా అన్న కొట్టిర్రు. మేము రామపేట హాస్పిటల్ పోయినాం, కాగితాలని ఎస్ఐ సారుకు మేము పోయి ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా ఎన్నిసార్లు చెప్పినా ఇట్లా ఫీల్డ్ మీకు వచ్చిండు, మీ భూమి కాదురా మీకే కదా అని సార్ అన్నాడు. బెదిరించి మా కొట్టిర్రు. మా భూమి మాకు కావాలి. 735, 751, 51 ఈ పెట్రోల్ పంప్ ఎదురుగా ఉంది. మేము 2005లో మేము అమ్మింది 31 ఎకరం, మా అన్న అమ్మింది 2 ఎకరాలన్నర, 33 ఎకరాలకు ఇంకా ఎకరం భూమి మాకు తెలియకుండానే ఎకరం 5 గుంటలు దొంగ రిజిస్ట్రేషన్ చేసుకున్నది.
2005లో బీబీనా రెడ్డి దగ్గరికి వెళ్ళి వేరే వాళ్ళు చేసుకురు. ఇప్పుడు ఆ భూమి ఉంది మాకు 750 ఎకర సర్వే నెంబర్, ఎకరం 5 గుంటలు రావాలి మాకు. 705, 735. ఇప్పుడు పొరంబొక్కు మొత్తం కబ్జా చేస్తున్నారు, డబ్బాలు ఇస్తారు రోడ్డు మీద, చెరువు మొత్తం కబ్జా చేస్తారు. ఊర చెర్లకు నీళ్లు రాకుండా ఆడ మొత్తం మా భూమి ఉంది కబ్జా, ఆడ కబ్జా చేసి మా భూమి లేదంటారు. ఇల్లు కట్టుకురు, ఆడ డబ్బు వేసిరు. మా భూమి మాకు కావాలి, న్యాయం చేయాలని మేము కోరుతున్నాం.
Okay okay.
సరే సర్పంచ్ సెక్రటరీ దీని మీదనేమో 2022లోనేమో గ్రామ పంచాయత్ బోర్డు మెంబర్లు సంతకం పెడతారు. దీంట్లోనేమో 2018లోనేమో ఎవరు సంతకం పెట్టారు, సర్పంచ్ సెక్రటరీ ఇద్దరే తీర్మానం, వీళ్ళే తీర్మానం, వీళ్ళే వర్క్ ఆర్డర్, వీళ్ళే డ్రా చేసుకున్నాడు పైసలు చేసుకో. కోర్టు పోదామన్నావుగా పో. ఏనన్నా ఏ గ్రామ పంచాయతీలన్నా 2018 నుంచి ఇప్పటి వరకు తీర్మానం వార్డు మెంబర్లు తీర్మానం లేకుండా చేసినట్టు దాఖలు చూపి దేనికైనా సిద్ధమే. నువ్వు దొంగ కాకపోతే 27 లక్షల సీట్ లైట్లు, 40 లక్షల సమాచారం కింద 40 లక్షల సీట్లు సీసీ రోడ్డు పని అడుగుతూ ఇప్పటి వరకు ఇయ్యలే. ఇప్పుడు దరిదాపున 4 నెలలు అవుతుంది. నేను 80 లక్షలని పెట్టినా, నువ్వు దొంగ కాదుగా, ఒరిజినలేగా. ఒరిజినల్ అయినప్పుడు సమాచారం కింద ఇవ్వచ్చుగా, ఎందుకు ఇస్తలేవు? అధికారులతోటి ఏం చేసిండు? నాకు 2వ తారీఖు నోటీసు పంపిండు, నీకు 5వ తారీఖు నాడు నీకు అడిగిన సమాచారం ఇస్తా అన్నాడు. 5వ తారీఖు 7వ నెల పోయి ఇవాళకి ఎన్ని రోజులు అవుతుంది? ఇప్పటి వరకు ఇవాళటి వరకు ఇట్లా ఇయ్యలే. 80 లక్షల నిధులు, 27 లక్షలు సీసీ రోడ్లు, 40 లక్షలు సీసీ రోడ్లు, 20 లక్షలు సీసీ, 40 లక్షలు ఏమో సీసీ రోడ్లు, 27 లక్షలు సీట్ లైట్లు. మోటార్ల లెక్కే లేదు, ఎన్ని మోటార్లు కాలిపోయినాయి ఇప్పటి వరకు. కాలిపోయిన మోటార్లు లెక్క చూపాను. కొన్నది గ్రామ పంచాయతీలో 5 సంవత్సరాల నుంచి ఎన్ని మోటార్లు ఖరీదు చేసినావు, కాలిపోయిన మోటార్లు ఎన్ని ఉన్నాయి ఇప్పటి వరకు లెక్క చూపాను, చూపియాడు. ఏ నేను మంచి చేసినా, అది చేసినా, ఇది చేస్తున్నాను. నువ్వు గతంలో ఎంపీపీ చేసినావు, ఇప్పటికైనా తీద్దాం. నువ్వు 5 సంవత్సరాల పీరియడ్లో ఏ ఏ పనులు చేసినావు, ఏడేడు ఎంత ఉన్నాయి అవి చూద్దాం. నువ్వు మంచోనివేగా. నేను కలెక్టర్ కాడికి పోయిర్రు, సీఎం ఆఫీస్కి పోయిర్రు, డిఎల్పిఓ కాడికి పోయిర్రు, అందరి కాడికి పోయిర్రు అని చెప్తున్నావు, మంచిగానే ఉంది. నాకు తగిన సమాచారం ఇవ్వచ్చుగా, ఇచ్చిర్రని చెప్తున్నావు. కోర్టుకో నువ్వు నీది నీ మానసికంగా ఇబ్బంది పెట్టినా అంటున్నావుగా, ఇదే చెప్పు. ఎందుకు పంచాయత్ బోర్డు నెంబర్లు ఎందుకు నిలబడ్డారు, ఎందుకు గెలిచిర్రు? అది ఛాయ్ తాగుతుంది కాబట్టి వచ్చింది, సంతకం పెట్టేది లేదా? ఏ తీర్మానానికి ఏ దానికి అవసరం లేదా పంచాయత్ బోర్డు మెంబర్లు? నువ్వు సర్పంచ్ సెక్రటరీ ఇద్దరేనా? ఇంకొకటి 320 సర్వే నెంబర్ అన్నాడు. ఆయనకి 28 ఎకరాల 15 గుంటలు ఉన్నది. అది ఎప్పుడు 2010 లోపే ఉన్నది. 28 ఎకరాల 15 గుంటలు లేనోడా 320 సర్వే నెంబర్ ఎట్లా రిజిస్ట్రేషన్ అయింది? 441 సర్వే నెంబరు మల్లన్న బండ పక్కన 2 ఎకరాలు కబ్జా పెట్టిండు.
లాస్ట్ పోయిన సంవత్సరము 6,50,000 పెట్టి ఊర చెరువు తుమ్ము కట్టిర్రు. ఎందుకు కట్టిర్రు? 6,50,000 తుమ్ము ఎందుకు కట్టిర్రు? చెడగొట్టిండు. మరి ఒక్క జనార్దన్ రెడ్డికి మరి ముత్యాలకి ఇద్దరికైనా 150 మంది ఎకరాలు ఎక్కడైనా పోనీనా? మరి ఎందుకు కట్టిర్రు? 6,50,000 కట్టి తుమ్ము కట్టిర్రు. నాకు తుమ్ము లేదంటాడు. దీన్ని అందరూ గమనించి సమగ్ర విచారం చేపిర్రు. వద్దంటలేను. ఎవడెవడు కబ్జా పెట్టిండు, ఎవడెవడు చేసిండు అందరు ముందు ఏ పాఠాన్ని కాదు, ఎవరు కబ్జా పెట్టినా నిలదీరి వద్దంటున్నామా? 6వ నెల కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసి
మీ పేరు?
కలిసి వస్తాయి.
వాళ్ళు పౌతి చేసుకోవాలి, బుక్ వచ్చిన ఇద్దరు పౌతి చేసుకోవాలి, అన్న ఇద్దరు కదా పౌతి చేసుకోవాలి, బుక్ తీసుకుపోయి అంతే.
మేము చేసుకునే దాకా ఇష్టపూర్తిగానే పెద్ద మనుషులను కూడా పెడుతున్నాము. పెద్ద మనిషి కాడ పెట్టాలని పెట్టినాము.
ఇప్పుడు ఆ ల్యాండ్ మీద పాస్బుక్లకు సంబంధించిన ల్యాండ్ మీద ఎవరు?
ముసలాయన మా మామనే ఉండు.
మీ మామనే వాళ్ళు, మీరైతే ఎవరు లేరు కదా.
ఎవ్వరు లేరు, మా బాబోళ్ళు మేము ఇద్దరమే, మా అడవిలో ఉన్నారు.
ఒకసారి ఇల్లు చేసుకుంటారు, ఒకసారి వాళ్ళు చేసుకుంటారు, ఒకసారి ఇల్లు చేసుకుంటారు, వాళ్ళు చేసుకుంటారు.
ముసలాయన పేరు మీదనే ఉంది, ఇంకా మేము పంచుకోలేదు. ఇద్దరు పూర్తిగానే ఇష్టపూర్తిగానే పెద్ద మనిషి కాడ పెట్టినాం. ఒక్క మాట కూడా అనొద్దా మామని.
ఎలాంటిదైనా నేనే కానీ ఎవలే కానీ రాజకీయ నాయకులు ఎవరున్నా అరూరు సరి నెంబర్ల ఏ రాజకీయ నాయకుడైనా మీ పెసోళ్ళ ముందట పంచాయతీకి పిలిపించి అన్ని పార్టీల లీడర్లు పిలిపించి ఓ పేపర్ రాసుకొని సర్వే చేయించి ఏ రాజకీయ జనార్దన్ రెడ్డి కానీ అనంత్ రెడ్డి కానీ సిఎన్ రెడ్డి కానీ ఎవరైనా ఆడ చేసి ఎవరి దాంట్లో గుంట భూమి ఉన్నా వదిలేయాలి. అనంతరెడ్డి అయితే గురువు కాదు, జనార్దన్ రెడ్డి అయితే కాదు, సిఎన్ రెడ్డి అయితే కాదు. నేనైనా పార్టీ ఎవరైనా గుంట భూమి పొరమకు కబ్జా పెడితే మాత్రం మేము ఖచ్చితంగా మీ ప్రెస్ మీ ముందట చెప్తున్నాం. మీరు అందరు రారి, పంచాయతీ టైం ఇవ్వండి. అందరు రాజకీయ నాయకులు అరూరు సర్వే నెంబర్ల మొత్తం మీద పొరంబొక్క భూమి ఎక్కడున్నా తీసి గవర్నమెంట్ చెంద చేద్దాం, లేకుండా లేని వాళ్ళకి మీ ప్రెస్ వాళ్ళ ముందట దయచేసి చేద్దాం. అటువంటి ఆరోపణలు వద్దు. ఇదన్నీ తినేదే చేసేదే. గంగపురంలో కూడా అనంతరెడ్డిది ఉన్నదన్నారు. గుండ్లాల్లో ఉన్న గుంట భూమి కాదు, సెంటు భూమి కూడా ఉంచొద్దు. అనంతరెడ్డి అయితే గురువు కాదు మాకు, ఎవరైనా ఒకటే. ప్రెస్ మీటింగ్ పెట్టండి, మీ విలేకరుల ముందటనే చెప్తున్నాం, అందరు పిలిపియండి. మీరు అందరు రారి పంచాయతీ కాడికి, అందరు రాజకీయ నాయకులు పిలిపించి సంతకా పేపర్ రాయండి. ఎవరు ఉన్నా తీసేద్దాం, మేము దానికి సిద్ధంగా ఉన్నాం.
ఆయన ఏడాడ
లేదు అప్పుడు మేము కష్టం చేసుకొని బతుకుతున్నాం. ఇవాళ భూమి నిన్ను కాదని ఎవ్వరు కొనరు, కొను మా మామ అని చెప్పి పెద్దల్లుడు అన్నాడు.
ఇనువు చెప్పు.
కోన్ బాబాయి కోన్ బాబాయి అని చెప్పి మా మన్మరాలు అన్నది చిన్నామె. అంటే అప్పుడు పోయి 3 లక్షలకు వేసిన చిట్టి వేసుకుంటే 3 లక్షలు వేసిన చిట్టి 1 లక్షకి ఎత్తుకొచ్చి నీకు భయాన్ని ఇచ్చింది. 3 లక్షలు పోయినాయి కదా. భయాన్ని ఇచ్చిన ఇంకా మా కొడుకులను నన్ను కోటి మాటలు అన్నారు. కోటి మాటలు అని అవలెల్లమ్మ నేను వినాలి, నన్ను ఇక్కడ రూపు నేనున్నా, అక్కడ ఆమె ఇల్లుంది, ఆడంగా ఆడికెళ్ళి తిట్టుకుని తిట్టుకుని తిట్టుకుంటా బూత మాటలు తిట్టుకుంటూ వచ్చి బుర్రనరసింహ మడ మీద అంత చిన్నమ్మ జర అన్నది మా గొల్లామని. అంటే మీరు మీరు ఏమన్నా అనుకోండి, నన్ను ఆ మాట అనకు, నాకు పాపం కట్టకాల మీద అని చెప్పి ఆమె అన్నది.
ఏం వద్దు.
అన్నాక నేను చరానికి వస్తే మళ్ళీ నన్ను రెండు తిడదామని. నేను ఆమె తెరువు పోలే, ఆమె జోలి పోలే, ఎన్నడు పోలే, నేను ఎవ్వరు నేను అనేదాన్ని కాను. నేను ఒక్కరితానే 10 రూపాయలు అప్పు తెచ్చి అయినా నా పిల్లలు చదువుకున్నా, నా అమ్మ రెక్కల కష్టం, నా రెక్కల కష్టం, నేను తల్లికొక్క పిల్లని అతిగావురంగా బతికిన దానికి పుట్టాడు మాటలు అనరాని మాటలు అన్నారు. అన్నా కూడా
సరే చాలు.
ఓకే ఓకే సరే.
నేనేమన్నా అంటే నాకు పాపం.
మీ దగ్గర ఏమన్నా ఆధారం ఉందా కొన్నట్టు?
మా దగ్గర 2 పేపర్లు 6 లక్షలు కట్టిన పైసలు 11 లక్షలకు 6 లక్షలు కట్టిన పేపర్లు ఉన్నాయి. జింకదానే దస్తూరి, మా సీనన్న, మా పాలుల కుటుంబ సభ్యులై సంతకాలు ఉన్నాయి. వాళ్ళ అల్లుడిని కూడా ఉంది సంతకం, పెద్ద అల్లుడిని. అందరు సంతకాలు ఉన్నాయి కాబట్టి మేము దాదాపు కాము కబ్జా మీద ఉన్నాం. 2012 సంది ఇప్పటి వరకు కబ్జా నేనే, ఒక్కరిని కూడా కబ్జా మీద రానియలే. రాకుండా మేమే చేసుకున్నాం కబ్జా. నిన్న ఆరోపణ చేసి నేను నా భూమి మీద రాస్తే 15 ఏళ్ళ సంది వాళ్ళని రానియకుండా అంతతోటి ఇక మేము ప్రెస్ మీటింగ్ పెట్టింది కాబట్టి మేము కూడా ఈ రోజు పెట్టి మేము బాధాలుగా కొన్నాం, పేపర్లు ఉన్నాయని బాధాలుగా చూపించుకుంటున్నాం. ఈరోజు 2 పేపర్లు ఉన్నాయి.
కిందకి.
ఇట్లా పట్టుకోండి.
నీ ముఖం ఒకరితో కింద పెట్టి పేపర్ కొంచెం కింద పెట్టండి. నీ ముఖం ఫేస్ అప్పుడు అట్లా
మరి ఇట్లా బాగా చేసింది మాత్రం వీళ్ళతోటి విశ్వాసం తీసుకోండి.
వాళ్ళు చెప్పింది, అది చేసి చెప్పారు.
అది ఏంటంటే మనం ఎవరు తిట్టాం, ఇంతవరకు రూపాయి ఎవరు సొమ్ము తినలే, ఎవరు కబ్జా పెట్టలే. నా పట్ట భూమి కొన్నా, నా నాయన సంపాదించిన భూమి కొన్నది కూడా, మంది భూములు కొనలే.
బాగా చెప్పింది ఇప్పుడు వాళ్ళు ఇద్దరు చెప్పారు.
నాదే
మాకు వాళ్ళు మా ఇష్టపూర్వకంగా ఇచ్చినా కానీ ఆయనకి ఎలాంటి సంబంధం లేదు, ఆయన ఒత్తిడి చేయలేదు, వాళ్ళు బాగా చెప్తున్నారు.
వాళ్ళిద్దరు ఏకమై వస్తే
ఇస్తాను. ఇప్పుడు కాదంటే ఎస్ఐ దగ్గర పిలిపివ్వండి, ఎస్ఐ దగ్గర పోయి కూడా ఇస్తా. ఎస్ఐ దగ్గరికి ఇద్దరు పిలిపివ్వను, వాళ్ళ బుక్లు ఎస్ఐకి ఒప్ప చెప్పి వస్తాను. నాకు ఎలాంటి ఇబ్బంది లేదు.
ఇంకేముందన్న, అయిపోయిందా?
వాళ్ళ అమ్మ కూడా ఉంది. ఒకటి ల్యాండ్ కేసు ఉంది, ఈడ ఉందా?
ఏంటంటే 2009లో మా పెద్దమ్మాయి మ్యారేజ్ చేశాను బోడుప్పల్లో. ఆ తర్వాత మే నెలలో చేశాను. తర్వాత జూలైలో మళ్ళీ నా దగ్గర రిటర్న్ వచ్చారు ఫ్యామిలీ మెంబర్స్ అంతా కలిసి. వచ్చిన తర్వాత మాకు భూమే కావాలని కూర్చున్నారు. పెద్ద మనుషులు పెట్టుకొచ్చి భూమే కావాలని కూర్చుంటే మా అమ్మ కూడా ఫుల్లా చెప్పేసింది. మా అమ్మ చెప్పిన మాట ప్రకారంగా, పెద్ద మనుషులు చెప్పిన మాట ప్రకారంగా అందరి ముందు సరే అమ్మ నేను ఒప్పుకుంటున్నా, నీకు భూమి కావాలంటే మీకు భూమి కావాలి కానీ అయ్యా మీకు అవసరం లేదు, ముగ్గురు పిల్లలకు మీకు అవసరం లేదు, దాని మొగడు అవసరం లేదు, ఈ విషయం చెప్పిన. భూమి కావాలంటే భూమి చేస్తా, ఈ రోజుకెళ్ళే విడాకుల కింద లెక్క అని చెప్పేసి ఆ రోజు నేను తీర్పు చేయడం అయింది. నా యొక్క వాటా 4.5 ఎకరాలు పూర్తిగా 2009లో రావణపేటకు వచ్చేసి రెండో అమ్మాయి కల్పనకు 2.25 ఎకరాలు, మూడో అమ్మాయి కరుణకు 2.25 ఎకరాలు రిజిస్ట్రేషన్ చేసినాను. దాంట్లో కల్పనది వాటా, తర్వాత ఏమేది మా భార్యది కలిపి ఈమె అమ్మింది 3 గుంటల 3 ఎకరాల 16 గుంటలు. దానికి డబ్బులు ముట్టాయి. తర్వాత మా మూడో అమ్మాయికి చేసిన 2.25 ఎకరాలను ఏం చేసింది, నేనే రెండవ అమ్మాయికి ప్రూఫ్గా పెట్టి నేనే మూడో అమ్మాయిని అని చెప్పేసి దొంగ రిజిస్ట్రేషన్ పెద్ద అమ్మాయికి దొంగ రిజిస్ట్రేషన్ చేయించింది తల్లి. అది రీ రిజిస్ట్రేషన్. అయితే మూడో అమ్మాయిల రిలేషను రెవెన్యూ డిపార్ట్మెంట్ సెక్రటరీలో ఉంటే వాళ్ళ వల్ల అది బయట రిలీజ్ అయింది. రీ రిజిస్ట్రేషన్ మళ్ళీ మూడో అమ్మాయికి అయింది. అట్టి భూమిని ఆమె సొంత ఇష్టంతో ఫ్యామిలీ మెంబర్స్ తోటి ఆ భూమిని కూడా మా నరసింహ తమ్మునికి అమ్మింది. దీంట్లో మా తమ్ముడు ఎవరి భూమి కూడా ఆక్రమించలేదు, బాధాప్త పైసలు కట్టిండు. ఇది జరిగిన విషయం.
కొన్న తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకున్నాడా మరి బుర్ర నరసింహ గారు?
నగర్ అరూరు గ్రామం మాది. నేను కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. 16 తారీఖు 6వ నెల 2025 నాడు ఫిర్యాదు చేసినాం. ఏమని, సిఎన్ రెడ్డి చెరువు శిఖము కబ్జా చేసిండు, అసెంట్ భూమి కబ్జా చేసిండు అనే విషయంలో చేసినాం. 693, 699, 708, 711, 712 సర్వే నెంబర్ల ఫిర్యాదు చేయడం జరిగింది. స్థానిక ఎంఆర్ఓ ఆఫీస్కు ఫిర్యాదు చేసినాం, ఇరిగేషన్ ఈఈ గారికి ఫిర్యాదు చేసినాం, తర్వాత కలెక్టర్కు ఫిర్యాదు చేసినాం, సీఎంఏ ఆఫీసులో ఫిర్యాదు చేసినాం. ఏమని ఫిర్యాదు చేసినాం, ఫలాని సర్వే నెంబర్ల మీద సమగ్ర విచారణ చేసి గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోగలరు అని ఫిర్యాదు చేసినాం.
మాకు సమగ్ర విచారణ అంటే మమ్మల్ని పిలవకుండానే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి సర్వే చేసుకొని వాళ్ళంతా వాళ్ళు వెళ్ళిపోయారు. సర్వే చేయడం అంటే ఇప్పుడు వెనకటి కాలం లెక్క సుతిలి తాడు పెట్టి కొలుచుడు కాదు. ట్యాంక్ లెవెల్ ఉందా లేదా, అలుగు మీద కూర్చొని లేజర్ ల్యాంప్ పెడితే అవుపిస్తుంది. మనం చెప్పుడు అయితే కాదుగా. సమగ్ర విచారణ ఇప్పటి వరకు జరిపియలే. ఇప్పటికైనా ఆయన అంటుండగా మేము ఎవరి భూమి కబ్జా చేయలే, ఎవరిది ల్యాండ్ కబ్జా చేయలే అని అంటుండగా సమగ్ర విచారణ చెప్పి ఊర్లో నేను ఒక్కనే లేను, అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు, అన్ని పార్టీల వాళ్ళు పిలిచి సమగ్ర విచారణ చేపించి సంతకం పెట్టి నీది అద్రాలు నాటుకో, అప్పుడు నువ్వు దొంగ కాదుగా. అది చేయమని నేను కోరుకోవడం జరుగుతుంది. వెనకటి లెక్క గ్యాంగ్ లీడర్ సినిమా టైపు కట్టమైసమ్మ గుడి కట్టుడు, కమిటీ లేదు, ఏది లేదు. నేను గ్రామ కమిటీ డెవలప్మెంట్ కమిటీ అధ్యక్షునని పంచాయత్ బోర్డు కాడ కూర్చొని నలుగురు కూర్చొని, నీకు 2 అంతస్తుల బిల్డింగ్ ఉందిగా నువ్వు 20,000, నీకు 1 అంతస్తు బిల్డింగ్ ఉందిగా 10,000 అని రుబాబు చేసి చందా వసూలు చేసి బెదిరించి పైసలు వసూలు చేసిండు.
సందాలు చేసుడు.
అదే గ్రామ పంచాయత్ దగ్గర సవాడు ఉన్నది, కొడతా అది రేపాలంజయ్య 20 గజాలు జాగ ఇచ్చేయండు. జాగకేమైనా బోర్డు పెట్టుకుండా ఈయన 50,000 మరమ్మతు చేసి ఈయన బోర్డు పెట్టుకుండు. అదే ఆ 20 గజాల జాగా రోడ్డు మీద చేయొచ్చు కానీ ఇది ఇచ్చి పెట్టుకో వద్దంటున్నా. తుమ్మల నర్సయ్య అడగడం 1980లో తుమ్మల నర్సయ్య ఇక్కడ సవాడు కావాలి అని అడిగిండు రేపాలంజయ్యని. అడిగితే ఆయన ఇచ్చిండు, పెద్ద మనిషి కాదని లేక గీత 20 గజాల జాగా కావాలంటే ఇచ్చిండు. 20 గజాల జాగా వదిలిపెట్టి నువ్వు 50,000 రూపాయలు బండలు వేసి నీ బోర్డు పెట్టుకుంటావు. ఏడబడతాడు బెదిరిచ్చుడు చేసుడు, వెనకట్లెక్క బెదిరిస్తే అల్రిపోవడం పడుతుర్రా. మహిళలతో కేసు పెట్టించుడు బెదిరించి, నా తెరువు వచ్చిన నేను కబ్జా చేస్తా అది చేస్తా నా ఇష్టం, నువ్వేమని నన్ను అడగనీకి, ఊకుంటావే ఊకో, లేకపోతే లేదు, నీ SC/ST case పెడతా, 324 కేసు బుక్ చేసి పీడీ యాక్ట్ చేస్తా, అది చేస్తా ఇది చేస్తా, స్థానిక అధికారులతో బెదిరియబెట్టిండు. ఈయన జనార్దన్ రెడ్డి గారు అంటాడు, నేను ఏడ గ్రామ పంచాయతీలో రూపాయి తినలే అంటున్నావు, మంచిగానే ఉంది. 2018లో సర్పంచ్ ఏకగ్రీవ సర్పంచ్ పదవి సీట్లో కూర్చోగానే.
నిన్న జరిగిన ప్రెస్ మీట్ ఉన్నది కదా, జనార్దన్ పెట్టిండు కదా, నాకు గంటెడు భూమి కూడా అక్కర్లేదు అన్నాడు. మన గంటెడు భూమి అక్కర్లేదు, ఈ ప్రభుత్వ నెంబరు ఎట్లా రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు? ఇది 320 సర్వే నెంబర్ ప్రభుత్వ భూమి. ప్రభుత్వ భూములు మీ అందరికి తెలుసు. రిజిస్ట్రేషన్ అయితే ఏనా చేసుకున్నాడు రిజిస్ట్రేషన్ 2 ఎకరాలు 14 గుంటలు రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు.
ఎన్ని ఎకరాలన్నా?
ఎక్కడ నైతుందా? నిన్నేమో అందరం కూడా ఏమంటాడు, నాకు గుంట కూడా గంట భూమి అవసరం లేదు అంటాడు. మరి గంట భూమి ఇప్పుడు ఇచ్చే 2 ఎకరాలు 14 గుంటలు వేసి మేము అడిగితే హైకోర్టులో వేసిండు, నాకు నేను కొనుక్కున్నా కావాలని. వాడు కొంటాడా? వాడు చెలపడద్దా? దొంగ సర్టిఫికేట్ సృష్టించి రామన్నపేట రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. ఇది చూడండి, లావణ్య పట్ట
లావణ్య పట్ట 320.
లావణ్య పట్ట 320 సర్వే నెంబరు, 2 ఎకరాలు 14 గుంటలు, 2022లో స్టే తెచ్చుకుండు ఆయన.
320 సర్వే నెంబరు.
దాని మీద ఇప్పుడు ఫైట్ జరుగుతుంది, హియరింగ్లో ఉంది జనార్దన్ రెడ్డి.
ఎవరైనా
ఇది మాకు సంబంధం లేదని చెప్తాడు ఈయన.
దీంతో పాటు నిన్న ప్రెస్ మీట్లో మరొక మాట అన్నాడు, ఏది మావాడు కౌలు తీసుకున్నాని. భూమి తక్కువ ఉన్నోడు కౌలు చేస్తాడా? వందల ఎకరాలు కౌలు చేస్తాడు? భూములు ఏం లేకపోతే కౌలు చేస్తాడు బతాం కదా. 20 ఎకరాలు ఉన్నాడు 14 గుంటలు కౌలు ఎట్లా చేస్తాడు?
కాదే, వీళ్ళు గవర్నమెంట్ పేద ప్రజలనే ల్యాండ్ ఇచ్చారు, వీళ్ళు కౌలు కిందకి ఇస్తారు.
ఏ రకంగా చేస్తాడు? ఈ వాడన్నా 14 గుంటలు 20 ఎకరాలు కౌలుకి ఇస్తాడా? ఈయన ముచ్చట ఇది.
ఆయన భూమి కౌలుకి ఇచ్చిండు, ఆయన భూమి కౌలుకి ఇచ్చిండు.
కౌలుకి ఇచ్చాడు, కౌలు ఇస్తున్నట. కౌలు లేదు ఏం లేదు, బరాబర్ కబ్జా. దాదాపు 693 సర్వే నెంబర్ల 33 ఎకరాల భూమి ఉన్నది.
అన్నాడు
దాంట్లో 16 ఎకరాలు ఇది
ఫోన్ కదే
లావణ్య పట్టాలు మాకు ఇచ్చినాయి
లావణ పట్టాలు వీళ్ళ గవర్కి ముదిరాజులకు ఇచ్చారు.
రాజు యాదవసులు
ముదిరాజులకు ఇచ్చి ప్రతి ఏ ఒక్కరికి కూడా కౌలు లేదు ఏం లేదు, కబ్జానే, బరాబర్ కబ్జానే. ఎవడన్నా 14 గుంటలు 20 ఇస్తాడు అట్లా? ఈయన చెప్పే ముచ్చట అది. అది ఎటువంటి తప్పించుకోవాలి. మీ అందరి సమస్యలు నేను నీట్ పేపర్ను వైట్ పేపర్ను అంటావు. మరి ఇదేంది సంగతి? ఇదే సంగతి. అదే వేదశ్రీ వెంచర్ల దాదాపు యాదవుల దగ్గర పాపం బీద బక్కల దగ్గర అర్ధ ఎకరం పావు ఎకరం అగ్గువ సగ్గువ కొని దాదాపు ఎకరం దూరం, ఎకరం కిలోమీటర్ దూరం లక్ష పడి ఎడగొట్టాడు.
లక్ష పాట
అది మీ అందరికీ తెలుసు. అది వేదశ్రీ వెంచర్ దాదాపు ఎకరం కిలోమీటర్ అంటే దాదాపు 4-5 ఎకరాలు ఉంటుంది. లక్ష పాటు 33 ఫీట్ల పాట కిలోమీటర్స్ ఉంది.
ఓకేనా?
ఇది ఎవరు చేసిన పని? ఎవరు చేసిన పని? నువ్వేలా చేసింది? నేను బరాబర్ రాజకీయం మంచిగా చేస్తున్నా రాజకీయం అంటే నువ్వు ఏడ గెలిచినావు అయ్యా? నువ్వు ఏ ఊళ్ళో గెలిచినావు? అరువులో గెలిచినావా నువ్వు? నీకు ఉమా మాధవరెడ్డి భిక్ష పెడితే నా తల కూడా పోయి గెలిచి వచ్చినావు. అరువులో గెలిచినావు ఎప్పుడైనా? ఎప్పుడైనా గెలిచినావా? మొన్న గెలిచినావు.
ఒకసారి ఇచ్చారు.
మొన్న ఎట్లా గెలిచినావు? కాళ్ళు ఏళ్ళు పట్టుకొని 43 పట్టుకొని గెలిచినావు. నువ్వు ఏడ గెలిచినావా? నువ్వు ఈడ గెలిచినావు, అరువులో గెలిచినావా? ఆడ గెలిచి ఎంపీపై ఎక్స్ ఎంపీ అని పేరు పెట్టుకొని ఇవన్నీ పనులు లావణ్య పట్టాలు చేసుకోవడం, పక్క పొంటి ఆక్రమించడం. ఇదే కాక మరి ఇప్పుడు ఈయన అనంతరెడ్డి అంటున్నాడు. అనంతరెడ్డి అయినా జనార్దన్ రెడ్డి ఎవరైనా ప్రభుత్వ భూమి ఎవరున్నా సరే మేము తీస్తాం. ఆయన ఏదో ఒక గంటె భూమి నువ్వే ఇచ్చేది, ఏ కిష్ట నువ్వేంది ఇచ్చేది, సుధాకర్ నువ్వేంది ఇచ్చేది, వాళ్ళ భూమి వాళ్ళు తీసుకుంటారు. నువ్వు ఎవరి? నువ్వు ప్రభుత్వ భూమికి నువ్వు ఏమన్నా యజమానివా? ప్రభుత్వ యజమాని, వాళ్ళు ఇస్తారు, వాళ్ళు తీసుకుంటారు. ఏ నువ్వు కౌలు ఇస్తున్నా కౌలు ఇస్తున్నా ఎవడన్నా చెప్పాడు ఇంటి వాళ్ళు నవ్వాలి. కౌలు వాడన్నా కౌలు చేస్తాడా? కౌలు కాదు ఏం లేదు, బరాబర్ కబ్జానే. 33 ఎకరాలు పక్కన పొలం శశికళ ఫామ్ ఉంది కదా, దాంట్లో కొంత వెళ్తుంది. 33 ఎకరాలు మనకు క్లీన్ కావాలి. 16 ఎకరాలు ఇల్లు, 16 ఎకరాలు క్లియర్ భూమి. ఇదంతా వీళ్ళు ఈ శశికళ ఫామ్ అయి వానికి ఎంతో కొంత అమ్మేసి ఉపాయం చేసి పడ్డు పాపం కలుపుతుంది. ప్రతి దగ్గర కబ్జానే. ఈయన ఏడ భూములు కొన్నా కూడా పక్క పొంటి ప్రభుత్వ భూములు ఉన్నాయి. ఏడ భూమి కొన్నా అక్కడ బల్లన్న బండ కాడ కొన్నా పక్క పొంటి గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, అది 2 ఎకరాలు చేసుకున్నాడు. నిన్నేమంటాడు, మా ఐదాం పాయింట్ చేసుకుంటా అంటున్నాడు. కరెక్టే, మరి ఇది ఎట్లా చేసుకున్నావు?
ప్రభుత్వాన్ని నువ్వు వారసువా, నువ్వు ఆసామి, నువ్వు ఆసామా? ఇటువంటి నిన్న అక్కడికి వచ్చి ప్రతి ఒక్కరు ఇద్దరు ముగ్గురి దగ్గర ఈ భూములు ఉన్నాయి. భూస్వాములు మంచిగా మాట్లాడి, నేను నీట్గా మాట్లాడి నేను రాజకీయం చేసిన మచ్చలే అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరి దగ్గర ఈ పని చేసారు. ఏ ఒక్కరు కూడా రాజకీయ భిక్ష పెట్టిండట. మరి రాజకీయ భిక్ష పెడితే ఒక్కసారి ఆయన పార్టీ మారిండు ఎవరు? అనంతరెడ్డి. దేనికి ఎవరి వల్ల? ఈయన వల్లనే. ఈ భూమి కొన్నాడు, ఈడ భూమి మీద 9 లక్షలకు కొని 29 లక్షలకు అమ్మిండు. ఇప్పుడు నేను మొన్న పంచాయతీ అనంతరెడ్డిది అది అమ్మింది ఆయనే. రాజకీయ భిక్ష పెట్టంటారు. పార్టీ ఏం చేసినావు? ఆయన శవయాత్ర చేసినావు. ఒక్కసారి పార్టీ మాట శవయాత్ర చేసినావు. నువ్వు 3 సార్లు మారినావు. నీకెన్నిసార్లు చేయాలి శివయాత్ర? నీకెన్నిసార్లు చేయాలి? ఒక్కసారి మారితేనే శివయాత్ర చేసినావు. వాడు కుండ పట్టుకొని అది పట్టుకొని ఇది పట్టుకొని నువ్వు 3-4 సార్లు మారినావు. మరి నిన్నేం చేయాలి? అది అది కాదు, అది ఆయనకి అర్థం కావాలి. సో అని తీసుకోవాలంటున్నావు, రాజు మంచి మచ్చలే నాయకులు అంటున్నావు. మరి ఇవన్నీ పనులు ఎక్కడి? నా కొడుకు మీద ఓడిపోయిందంటే నీ కొడుకు ఎన్నో డైరెక్టరు, ఈయన ఎన్నో డైరెక్టరు. నీ కొడుకు డైరెక్టర్ నలసీని ఓడిపోతే నా కొడుకు మీద ఓడిపోయి ప్రెస్ మీట్ చెప్తాడు. ఆయన కొడుకు జన ఆనందకి సంబంధం ఉందా? ఆయన వేరే నెంబర్ డైరెక్టర్, ఈయన వేరే డైరెక్టర్ నెంబరు. ఇన్ని తప్పులు చేసుకుని నీట్గా అంటే సార్ నేను ఇప్పుడు మీ సభముఖంగా చెప్తున్నా, ప్రభుత్వ భూములు ఎన్ని ఉన్నా టీ పని మేము కడతాం. ఏడ అర ఫీట్ కూడా ఇచ్చిపెట్టకుండా వదిలిపెట్టుర్రి. నిన్న ఇంకోటి 708 సర్వే నెంబర్ చెప్పిండు, బాగా చెప్పిండు. ఏ భోగానికి ఇష్టే లేదని. మరి లేకపోతే ఆన్లైన్ ఆయన పేరు ఎందుకుంది? భోగానికి కృష్ణ పేరు ఎందుకుంది? భోగానికి కృష్ణ ఎవరు చేయించారు? నువ్వే చేయించినావు కదా. నీకు భూమి ఎక్కడదని సతాయిస్తాడు. నిన్న గ్రూప్లో ఇంకో చిట్టేడు సుమలత పాస్బుక్ కూడా ఉన్నది. ఆమె భూమి ఎక్కడ లేదు. అన్ని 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 అబద్ధాలు, ప్రతి ఒక్కటి అబద్ధమే. ఏమైనా ఇప్పుడు లావణ్య పట్ల అనుకుని ఉంది, ఈ వ్యవసాయం చేస్తుంది. ఆయన ఇండైరెక్ట్ ఒప్పుకున్నాడు, మావాడు వాస్తవమే, మావాడు వాస్తవం చెప్పిండు. నేనే కౌలు చేస్తున్నాను. ఎవరన్నా కౌలు చేసి కౌలు కాగితం ఉంటుందా? కౌలుగా చేస్తే 20 లక్షలు పెట్టి చేపలు కూడా తయారు చేస్తారా? 10 గుంటలలో ఇప్పుడు ఆడు కౌలు చేస్తున్నా అనుకుందాం, 10-20 లక్షలు పెడితే డెవలప్మెంట్ చేపలు కూడా చేస్తారా? ఆయనకు వచ్చేదే 10 గుంటలలో వ్యవసాయం చేసుకుని ఒక మడి చెరుషికం కాబట్టి 2 కార్లు పంట పండుతుంది. ఆడు చేసుకుంటాడు, నీకేం సంబంధం? అవన్నీ అబద్ధం కాదు. పిలిపించుకొచ్చి ఏదో అబద్ధం చెప్పి ఏదో చెప్పి నీ అందరి ముంగట నీ మంచి అనిపించుకోవాలి, వైట్ పేపర్ అనిపించుకోవాలి అని చెప్తాడు. ఈయన ముచ్చట ఎలా చెబుతాడు? ఎమ్మెల్యే దాకా చెప్తాడు. మరి ఎమ్మెల్యే గెలిచినప్పుడు నువ్వు ఉన్నావా? ఏ పార్టీలో పనిచేసినావు? ఏ రాజకీయ పార్టీ పనిచేసినావు? ఎప్పుడు వచ్చినావు వీళ్ళకు? గెలిచినాక వచ్చినావు. గెలిచినాక వచ్చి నువ్వు ఎమ్మెల్యేని మోసం చేసినావు. నీకే సంబంధం? మేమున్న ఎమ్మెల్యే మరి మేము తిరిగినాం, మీ అందరికి ప్రెస్లకు అందరికీ ఎరికే. నువ్వు ఎప్పుడు వచ్చినావు? గెలిచినాక వచ్చి. ఎందుకు వచ్చినావు? ఎందుకు గెలిచినాక ఎందుకు వచ్చిందంటే 2013లో ఈ అన్ని ఇటువంటి పనులు అయినాయి. అవి కాపాడడం కోసం ప్రతిసారి అంతే. ఇప్పుడు రాగానే ఇప్పుడు నెక్స్ట్ వేరే గవర్నమెంట్ వచ్చింది, అప్పుడు వాళ్ళు గుంజేస్తారేమో ఊరోళ్ళు కూడా పార్టీ మారడం, అందరూ మళ్ళీ గుమ్మా జక్క జమ అరే పటేల్ మంచోడు అని చెప్పుకొని అట్లా ఇది నాలుగోసారి మారడం. ఒకసారి మారితే శివరాత్రి చేసినావు, మరి నాలుగుసార్లు నేనేం చేయాలి?
మిగిలింది ఒకటే, BJP ఒకటి మిగిలింది, గవర్నమెంట్ వస్తే అలా కూడా పోతారు.
ఆ విధంగా చేసుకుంటూ అది నిన్న ప్రెస్ మీట్లో కూర్చున్న ప్రతి ఒక్కరికి తెలుసు. మరి భూములు తీయాలని వాళ్ళందరికీ తెలుసు, కానీ వాళ్ళు ఏమనలేకపోతున్నారు. ఏం చేయాలి, గతి లేదు, ఆయన గతి. నేను మాట్లాడదు ఓకే. నేను మూడు పార్టీలు రాడా ఆయన జనార్దన్ రెడ్డి ఇప్పుడు ప్రస్తుతం ఏ పార్టీ మీ అందరు తెలుసు. మాట్లాడిన వాళ్ళు ఏ పార్టీ వాళ్ళు? భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఉన్నారు, TRS వాళ్ళు ఉన్నారు, ఈయన ఉన్నాడు. మరి ఈయన ఏ పార్టీ? అరూరులోనేమో ఒక దగ్గర, ఒలిగొండ పోగానే వేరే పార్టీ. అన్న BJP నాయకుడు, తమ్ముడేమో రాష్ట్ర నాయకుడు BJP, ఈయన CONGRESS నాయకుడు, జిల్లా నాయకుడు. మరి నిన్న ప్రెస్ మీట్లో ఒక దగ్గర ఉన్నారు కదా, నీ సంగతి ఏంది మరి కథ? నీకు రాజకీయంగా నీకు అంతా నీకు విలువలు ఉన్నాయి, ఇదే విలువ నీది. ఏ పార్టీ మండలంలో ఉన్న నాయకులు అందరూ చూస్తలేరా?
వెనకలామె ఏ పార్టీ?
ప్రెస్సులు అందరూ చూస్తలేరా?
భాగ్యం ఏ పార్టీ?
రాష్ట్ర నాయకులు రోడ్ ఎక్కితేనేమో వేరు వేరు పార్టీలు, ఇంటికి వస్తేనే ఒకటే. నిన్న ఉన్నారు అందరూ కలిసే ఉన్నారు, అందరూ మీరు అందరూ చూసారు. మేము ఇప్పుడు కూడా చెప్తున్నాం, ఛాలెంజ్ చేస్తున్నాము. నువ్వు టైం గ్రామ పంచాయతీ ఇప్పుడు అన్నారు కదా, టైం ఆయన చెప్పినా మేము చెప్పినా సరే, మీరు మధ్యలో ఇచ్చినా సరే గవర్నమెంట్ భూమి కొలుద్దాము. ప్రతి ఒక్క గుంట భూమి లేకుండా మీరు వదిలిపెట్టాలి నిర్దాక్ష్యంగా. నాది కవులు గీవులు మీరు చెప్పాల్సిన అవసరం లేదు, అది మాకేరికే, చిన్న జాతరలు మాకేరికే. 14 గుంటలు వ్యవసాయం ఉంటుంది, 16 గుంటలు ఉంటుంది, అర్ధ ఎకరం ఉంటుంది, గుంట ఉంటుంది. నీకు భూస్వామి నీకేం అవసరం, నీకేం అవసరం? ఇవన్నీ నిరూపిస్తావా? మండలం పోదాం, మండలం చేద్దాం, నీ కౌలు చేస్తున్నట్టు వాడు నమ్ముతాడా? వాళ్ళు మనసాక్షి చెప్పుకొని వాళ్ళు చెప్తారు కూడా చెప్పాలి అది అబద్ధమని. ఇట్లా ఈ రకంగా చేస్తే నేను ఇప్పుడు చెప్తున్నాను, 40 ఎకరాలు అన్నాడు కదా, 40 ఎకరాలు వాస్తవమే. ఎట్లా ఇప్పుడు 708 9 ఎకరాలు 13 గుంటలు వాస్తవం కదా, మీకు కూడా ఎరికే. 693 33 ఎకరాలు మీకు కూడా ఎరికే. ఆడైతే మేము ఎవరం లేం కదా, చుట్టుపక్కల ఇద్దరెవరు కదా, చేపల కుంటలే ఉన్నాయి కదా. ఆడ వేరే వ్యక్తి పట్టదారు ఉండా? లేడు. 693 అంత వేరే వాళ్ళు ఉండా? లేడు. నేను గంట కూడా పెట్టడానికి నీకు ఇంత కడుపులో పెంచుకు ఇది ఎక్కడ మరి? ఈ జనార్దన్ అంటే వీడు వేరే వేరే వ్యక్తి, వేరే ఊరైనా అది అరువురే కదా. ఇది ఇది ఇదే రకంగా జరిగిందంటే ఒకటే నాడు వాళ్ళ ఆమె చనిపోయింది. ఆమె యమలకొండ వాస్తవ్యురాలు, మా ఊరైనా డొప్పెల రోషాలు ఉండే, ఆయన చనిపోయిండు. తదనంతరం వారసులు లేకపోతే వాళ్ళ చెల్లె యమలకొండ ఉండేది, వాళ్ళ ఇష్టమని. ఆమె అప్పటికే 80 ఏళ్ళు. ఆమె ఒకటే రోజు పౌతి ఎక్కించి పొద్దున పౌతి సాయంత్రం విషయం చేసుకున్నాడు. ఒకటే నాడు పొద్దున పౌతి. అప్పుడున్న ఎంఆర్ఓతో అసలు సర్టిఫికెట్ ఇష్యూ ఎట్లా అయిందో తెలియదు. ఆ దొంగ తయారు చేసారు ఎంఆర్ఓది. ప్రభుత్వం రిజిస్ట్రేషన్ కావదా, దొంగకాయ సృష్టించి దొంగకాయ రాసుకొని పోయి రిజిస్ట్రేషన్ చేసుకుని వచ్చాడు. దీని పక్కపట్టి వాళ్ళు అనుకో, జింకలు దాని ఒక సైడు, ఆవుల సాగు ఒక సైడు, ఇలా భూములే వాడ,
సరే, ఇవన్నీ జరిగినాయి కదా.
ఇలా భూములే వాడ.
ఆయన మేము అడిగితే ఏం చెప్తుండంటే మాకు తెలియదు, నాకు తెలియక నేను రీచేంజ్ చేసుకున్నా అని చెప్తుండు. ఇది లావణి పట్టాని అర్థమైంది కదా. అర్థమైన తర్వాత 2022లో స్టే ఎందుకు తెచ్చుకున్నావు? అకౌంట్ తెలిసినప్పుడు వదిలిపెట్టాలి నువ్వు ప్రభుత్వ భూమి అని.
గవర్నమెంట్ రాసేయాలి కదా.
నువ్వు స్టే ఎందుకు తెచ్చుకున్నావు? నీకు దురుద్దేశమే లేదు, సదుద్దేశంతో మాట్లాడుతున్నావు. అటువంటప్పుడు స్టే తెచ్చుకోవాల్సిన అవసరం ఏముంది నీకు? వదిలేయాలి కదా.
ఎందుకు తీసుకున్నావు? వేకెట్ చేయించుకో ఇప్పుడన్నా, ప్రభుత్వానికి అప్పచెప్పా ల్యాండ్ను, వాల్యుబుల్ ల్యాండ్ అది.
మీడియా ముందు చెప్పాను, ఇప్పుడే నేను వదిలేసుకుంటున్నాను.
చెప్పమాను, ఇది నాకు సంబంధం లేదు, నాకు తెలియక చేసుకున్నా, నువ్వు వదిలేసేయి. స్టే ఎందుకు తెచ్చినావు? అప్పటి నుంచి స్టే మెయింటైన్ చేస్తున్నావు ఇప్పటికీ, అవసరమైంది నీకు? ఒకసారి గమనించాలి మీరే.
సౌటవాయి కాలువ దాదాపు 100 ఎకరాల పారుగడ్డ దాదాపు ఎస్సీ.